భక్త కన్నప్ప. శివుడిపై మహాభక్తిని చాటుకుని తన కన్ను దానం చేసి గొప్ప భక్తుడు అనిపించుకున్నాడు భక్త కన్నప్ప. చాలా సంవత్సరాల క్రితం రెబల్ స్టార్ కృష్ణంరాజు భక్త కన్నప్ప జీవిత చరిత్రలో నటించి మెప్పించాడు. మళ్లీ చాలా కాలం తర్వాత భక్త కన్నప్ప పాత్రలో నటించడానికి హీరో మంచు విష్ణు సిద్ధమయ్యాడు. ప్రస్తుతం కన్నప్ప ప్రాజెక్ట్ కోసం భారత దిగ్గజ నటులను రంగంలోకి దింపుతున్నారు. తన డ్రీమ్ ప్రాజెక్ట్ కోసం ఖర్చు ఎంతైనా పర్వాలేదంటూ ఏమాత్రం తగ్గటం లేదు. ఇప్పటికే ఈ సినిమాలో వివిధ సినిమా ఇండస్ట్రీల స్టార్లు నటిస్తున్న విషయం తెలిసిందే. తాజాగా ప్రతిష్టాత్మక ప్రాజెక్టులోకి Bollywood star hero Akshay Kumar entry ఇచ్చేశాడు. ఈ విషయాన్ని మంచు విష్ణు అధికారికంగా ప్రకటించేశాడు. అందుకు సంబంధించిన వీడియో అభిమానులతో పంచుకున్నాడు. మోహన్ బాబు నిర్మాణంలో వస్తున్న ఈ చిత్రానికి మహాభారతం సీరియల్ ఫేమ్ ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వం వహిస్తున్నాడు. అత్యంత భారీ బడ్జెట్తో పాన్ ఇండియా రేంజ్ లో ఈ చిత్రం రూపొందుతోంది. కన్నప్ప పాత్రలో మంచు విష్ణు నటిస్తుండగా ఈ బిగ్ ప్రాజెక్ట్ లో ఇప్పటికే ప్రభాస్, మోహన్ బాబు, మోహన్ లాల్, శివరాజ్ కుమార్, నయనతార, మధుబాల వంటి స్టార్ నటీనటులు నటిస్తున్న విషయం తెలిసిందే. తాజాగా akshay kumar రాకతో ఈ పాన్ ఇండియా మూవీ మంచి బాలీవుడ్ టచ్ కూడా ఇచ్చినట్టయింది. కన్నప్ప సినిమాతో akshay kumar తెలుగు పరిశ్రమలోకి అడుగు పెడుతున్నాడు. 1993లో ఓ కన్నడ సినిమాలో కనిపించిన అక్షయ్ ఆ తర్వాత 2018లో రజనీకాంత్ రోబో 2.0 సినిమాతో తమిళ ఇండస్ట్రీలో అడుగుపెట్టాడు. కన్నప్పలో శివుడిగా akshay kumar ని లాక్ చేశారని వార్తలు వస్తున్నాయి. ఓ my God 2లో ఇలాంటి పాత్రలో కనిపించిన అక్షయ్ శభాష్ అనిపించుకున్నాడు. దీంతో కన్నప్పకు బాలీవుడ్ లో మంచి మార్కెట్ ఇస్తుందని మేకర్స్ అంచనా వేస్తున్నట్టు సమాచారం. ప్రభాస్ శివుడి వాహనమైన నందీశ్వరుడిగా నటించనున్నారని ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే కల్కి సినిమాలో శ్రీ విష్ణువు అంశతో కూడిన భైరవగా ప్రభాస్ కనిపించనున్నాడు. ఇలాంటి సమయంలో కన్నప్పలో మహాశివుడిగా కనిపిస్తే ఇబ్బంది అవుతుందని భావించిన ప్రభాస్ మంచు విష్ణువును రిక్వెస్ట్ చేసి మార్పులు చేయాలని కోరాడట. దీంతో శివుడి పాత్ర కోసం వేట కొనసాగించిన మంచు విష్ణుకు akshay kumar అయితే బాగుంటుందని ప్లాన్ చేశాడట. అలా టాలీవుడ్లోకి తాజాగా అక్షయ్ ఎంట్రీ ఇచ్చేశాడు. త్వరలో షూటింగ్ జరుగుతుందని విష్ణు ప్రకటించాడు. మరి దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన అయితే రాలేదు. చిత్ర యూనిట్ త్వరలో వెల్లడిస్తారో లేదో చూడాలి.